Praise the Lord. ఈరోజు వాక్యాంశము ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 19వ వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఆమేన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఇక్కడ ఫిలిప్పీ సంఘానికి రాస్తూ అపొస్తలుడైన పౌలు దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో ప్రతి అవసరము తీర్చును అంటున్నాడు. ఎంత చక్కటి మాట. ఈ మాటను బట్టి మనం ఎంత ధైర్యం తెచ్చుకోవచ్చు. ఏ స్థితిలో మనం ఈరోజు ఉన్నా సరే లేమి అనేది మన జీవితంలో లేకుండా, ఆ లోటు అనేది లేకుండా ప్రభువు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో అవసరాలన్నీ తీరుస్తానంటున్నాడు. ఎంతో ఎంతో సంతోషించాలి ఈ విషయాన్ని బట్టి మనం. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీవు అసలు ఏ అవసరతలో ఉన్నావు ఈరోజు? నీ ఆర్థిక ఇబ్బందిని బట్టి నువ్వు బహుగా కృంగిపోతున్నావేమో, ఎవరికీ చెప్పుకోలేక మరి దేని నిమిత్తమైనా సరే నీవు బాధపడుతూ ఉన్నావేమో. ఎప్పటి నుండో ఉన్న ఆర్థిక సమస్యలు తీరడం లేదేమో, అప్పుల భారం పెరిగి వడ్డీలు కట్టలేక ఎంతో ఇబ్బందులు ఉండుంటావు. ప్రభు నీ అవసరతకు అన్నీ తెలిసిన దేవుడు, ఆయన మాత్రమే నీ అవసరతలు తీర్చగలడని నువ్వు అర్థం చేసుకో. ఇప్పటివరకు మనుషుల దగ్గరికి వెళ్ళి మనుషుల దగ్గరికి పరిగెత్తి వాళ్ళని ఆశ్రయించి ఎక్కడా సహాయం దొరక్క కుంగిపోయి ఉంటే గనక ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు కదా. మనుషుల్ని ఆశ్రయించడం వృధానే, వాళ్ళని కొంత భాగం మాత్రమే సహాయం చేయగలరు, కొన్నిసార్లు అది కూడా చేయలేరు. కానీ ప్రభు అయితే నీకు ఎల్లవెల్ల సహాయం చేయగల సమర్థుడు. 100% సహాయం ఆయన నుండి మాత్రమే నీకు వస్తుంది. కాబట్టి ఆయన తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసు యొక్క మహిమలో నీ ప్రతి అవసరత తీరుస్తాడని నమ్మి ప్రభుని ఆశ్రయించు. అయ్యా, నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా సరే ప్రభువా నాకు నువ్వు సహాయం చేతండి, ఈ అప్పుల భారం తీసేయ్యా, ఆర్థికంగా ఉన్నత స్థానంలో ఉంచు ప్రభువా అని నువ్వు అడిగినప్పుడు, నీ హృదయపూర్వకంగా అడిగినప్పుడు దేవుడు తప్పక నీకు సహాయం చేస్తారు. నువ్వు పేదవాడివి అయి ఉండొచ్చు, కానీ నీ ప్రభు శ్రీమంతుడు, సంపన్నుడు. కాబట్టి ఆయన ప్రతి అవసరత కూడా తీస్తాడు. అంతేకాదు, నీ ప్రతి అవసరత కూడా ఆయన సమృద్ధిలోంచి నీకు ఇస్తాడు. ఆయన సమృద్ధి కలిగిన దేవుడు కదా. కాబట్టి ఒక గొప్ప భరోసా కలిగి మరి ఏ విధమైన నిరాశ నువ్వు పడకుండా, నేను సిగ్గుపడనివాడు నీ దేవుడు అని ఒక భరోసా కలిగి ముందుకు వెళ్ళు. ఖచ్చితంగా నిన్ను ఉన్నత స్థానంలో ఉంచుతాడు. ఆయన నీలో ఉంటే చాలా, ఆయన నీ పట్ల గొప్ప కార్యం చేస్తాడు. ఒకవేళ నీవు నీ అవసరాల నిమిత్తమై మనుషుల మీద ఆధారపడుతున్నావేమో గమనించు, స్నేహితుల మీద, బంధువుల మీద ఆధారపడుతున్నావేమో ఆలోచించు, అధికారుల మీద నీవు ఆధారపడుతున్నావేమో ఒకసారి జ్ఞాపకం చేసుకో. నీ సహోద్యోగుల మీద లేక నీ తల్లిదండ్రుల మీద ఒకవేళ ఆధారపడుతున్నావా, నీ తోటి సహోదరి సహోదరుల మీద ఒకవేళ నీవు ఆధారపడుతున్నావా ఆలోచించు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. మరి ప్రభు ఈరోజు నీతో మాట్లాడే విషయం ఏదనగా, ఖచ్చితంగా నీ ఉన్న ప్రతి సమస్య, ముఖ్యంగా ఆర్థికమైన సమస్య ఆయన కొట్టివేయబోతున్నాడు, కొట్టివేస్తానని చెప్తున్నాడు. కాబట్టి నువ్వు ధైర్యం కలిగి ఉండు. అలా అయితే నీకు ప్రభు ఎప్పటికీ కూడా సహాయం చేస్తాడు. అయితే నువ్వు ప్రభుకి ఇష్టంగా జీవించినప్పుడే ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తాడు. కాబట్టి ఇంతవరకు నువ్వు ఎటువంటి వ్యక్తివైనా ఇక మీద ప్రభు మీద ఆధారపడు. మరి తప్పకుండా ఆయన నీకు సహాయం చేస్తాడని భరోసా కలిగి ముందుకు వెళ్ళు. నీ ప్రతి అవసరత కూడా ఆయన యొక్క మహిమైశ్వర్యం నుంచి తీరుస్తాడు. ఆయన మీద నువ్వు ఆశ పెట్టుకుని ముందుకు వెళ్ళు. మనుషుల్ని ఆశ్రయించక ప్రభు మీదే నువ్వు ఆధారపడు. ఆమేన్.